Hello all, welcome back to our channel Iron Kitchen Vlogs. So ఈరోజు మన కిచెన్లో రెసిపీ రాగి సంగటి. ఈ రాగి సంగటిని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఇది మంచి హెల్దీ రెసిపీ అండ్ ఇది రాగి సంగటి తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ మనకు రాగిలో కాల్షియం, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో వీక్లీ 1 or 2 times మనం తీసుకోవచ్చు. సో దానికోసం మనం ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ రేషన్ రైస్ తీసుకుంటున్నాను, నార్మల్ రైస్ కాకుండా. సో ఈ రైస్ అయితే మంచిగా అవుతుంది. రైస్ 2-3 టైమ్స్ వాష్ చేసుకొని సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం నానబెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు స్టవ్ పైన బౌల్ పెట్టుకొని సో వాటర్ తీసుకోవాలి. 1 కప్ రైస్కి నేనైతే 4 to 5 glasses of water తీసుకున్నాను. సో సేమ్ మెజర్మెంట్లో. ఇప్పుడు వాటర్ కొంచెం బాయిల్ అవుతుంటే సో ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత సో మూత పెట్టకుండా అలాగే ఉడికించుకోవాలి. సో అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. రైస్ అయితే మంచిగా బాయిల్ అవుతుంది. మనకి నార్మల్ రైస్ కంటే రేషన్ రైస్ అయితేనే మంచి టెక్స్చర్ వస్తుంది రాగి సంగటికి. సో అందుకని ఇవి యూస్ చేస్తే బెటర్. సో రైస్ అయితే మంచిగా ఉడికిపోయింది, ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయింది. సో ఇప్పుడు మనం 1 కప్ ఆఫ్ రాగి పిండిని ఇందులో యాడ్ చేద్దాం. సో చేశాక అలాగే మూత పెట్టుకోవాలి, కలపకూడదు వెంటనే. మళ్ళీ 2 మినిట్స్ కల్లా మూత తీసి చూస్తే రాగి పిండి మనకు వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. అలాగే ఒక 4-5 నిమిషాలు వదిలేస్తే ఇప్పుడు మంచిగా అబ్జర్వ్ చేసుకొని ఉంటుంది. ఇప్పుడు మనం ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలిపేయచ్చు. రైస్ కూడా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఒకే డైరెక్షన్లో ఇప్పుడు మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ తగ్గింది అనుకుంటే సో మనం వేడి వాటర్ కొన్ని యాడ్ చేసుకోవచ్చు. సో అలా కలుపుతూనే ఉండాలి. అంతా మంచిగా కలుపుకున్నాక ఇప్పుడు అయితే మనం తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాము. సో రాగి పిండికి రైస్కి తగినంత వేసుకోవాలి. సో మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ఒక 4-5 మినిట్స్ అలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. సో మంచిగా ఉడికిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే సో రాగి సంగటి అయితే మంచిగా ఉడికిపోయింది. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీరు రైస్తో కాకుండా మొత్తం రాగి పిండితో చేయాలి అనుకుంటే సేమ్ రైస్కి బదులుగా ఇంకొక కప్పు రాగి పిండి యాడ్ చేసి చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. సో ఎలా చేసినా బాగుంటుంది. ఇందులో కావాలనుకుంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు.
అండ్ ఇప్పుడు అది వేడిగా ఉన్నప్పుడే మనం బాల్స్ లాగా చేసుకుందాము. హ్యాండ్స్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ అలా చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. రాగి సంగటికి కాంబినేషన్ వెజిటేరియన్స్ అయితే పప్పు చారు కానీ, సాంబారు, లేదంటే టమాటో చారు, ఇలా ఏమైనా సూప్స్తో కానీ తినొచ్చు. నాన్ వెజిటేరియన్స్ అయితే నాటుకోడి పులుసు, మటన్ కర్రీ, లేదంటే ఎగ్ సూప్, ఇలా ఏదైనా తినొచ్చు. చాలా బాగుంటుంది. అండ్ ఇది హెల్దీ కాబట్టి వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తినొచ్చు. అలాగే మొత్తం పిండిని చేసుకోవాలి. సో ఫైనల్గా మనకు రెడీ అయిపోతుంది. సో ఇలాగే ఈజీ ప్రాసెస్లో మనం చేసుకోవచ్చు. అండ్ అంత వేడిగా ఉన్నప్పుడు చేయితో చేయడం ఇబ్బందిగా అనిపిస్తే సో ఇలా ఒక బౌల్కి గీ అప్లై చేసుకొని అందులో సో రాగి సంగటి పెట్టి ఇలా ప్లేట్లో వేసేసుకోవచ్చు. సో ఇలా కూడా చేసుకోవచ్చు. నేనైతే దీనికి కాంబినేషన్ నాటుకోడి పులుసు చేశాను. సో చాలా బాగుంది. సో మీరు కూడా ఇలాగే ఇంట్లో ఈజీగా రాగి సంగటిని ట్రై చేయండి అండ్ హెల్తీగా తినండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.